Hello viewers, welcome to today tomorrow. నేను మీ నరేష్. నిన్న యాదాద్రిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటన, ముఖ్యమంత్రితో పాటు ముఖ్యమంత్రి సతీమణి, అలాగే మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, భట్టి విక్రమార్క, కొండ సురేఖ వీళ్ళందరూ వెళ్ళినప్పుడు అక్కడ ముఖ్యంగా భట్టి విక్రమార్క గారికి చిన్నపీట వేశారు. వాళ్ళందరికీ పెద్దపీట, భట్టి విక్రమార్క గారికి చిన్నపీట వేయడం జరిగింది. ఆయనను అవమానించారు అనేది మనం చూసాం కదండి. దీనికి సంబంధించిన వీడియో కూడా మన టుడే టుమారో ఛానల్లో చేయడం జరిగింది. అయితే భట్టి విక్రమార్క ఒక్కడే కనబడుతున్నాడా? భట్టి విక్రమార్క దళితుడు, ఆయన కింద కూర్చోబెట్టారు, ఆయననే హైలైట్ చేస్తున్నారు. అంటే దళితులకు అవమానం జరిగిందనే మాట్లాడుతున్నారు. ఇక్కడ బీసీలకు కూడా అవమానం జరిగింది. కొండా సురేఖ ఒక బీసీ మంత్రి, ఆమెను కూడా పక్కన కింద కూర్చోబెట్టారు. ఒక మహిళా మంత్రిని కింద కూర్చోబెట్టడం ఏంటి? ఇక్కడ భట్టి విక్రమార్కే కాదు, కొండా సురేఖ కూడా అవమానం జరిగిందని బీసీలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి చాలామంది నిన్న మాట్లాడడం కూడా జరిగింది. అలాగే భట్టి విక్రమార్క గారి విషయంలో జరిగింది ఏంది అనేది ఈరోజు రాజకీయ విశ్లేషకులు చాలామంది మాట్లాడుతున్నారు. ఇక్కడ భట్టి విక్రమార్క గురించి మాట్లాడే నైతిక హక్కు బీఆర్ఎస్కి లేదని కూడా మాట్లాడుతున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ గతంలో ఎంతమంది దళితులను అవమానించింది, దీనికి బహిర్గతంగా బహిరంగ సాక్ష్యాలే ఉన్నాయి. balka suman లాంటి ఒక ప్రజాప్రతినిధిని పట్టుకొని ఒరే అవులే పాగల్ కడీరా పేపర్లోని kcr అందరి ముందు అనడం జరిగింది. అలాగే మరో షెడ్యూల్ కులాల మంత్రి, దళిత మంత్రి అయినటువంటి కొప్పుల ఈశ్వర్ని బహిరంగంగానే ఓయా పోయి పక్కన కూర్చో, ఇట్రా బాబు నీకు చెప్తే అర్థమవుతలే అని చెప్పి ఇటు లాగి అటు లాస్ట్కు పడేసిండు అప్పటి ముఖ్యమంత్రి kcr అంటుండు. అదే కాకుండా ఇక్కడ కేవలం భట్టి విక్రమార్క అనే వ్యక్తికి మాత్రమే అవమానం జరిగితే అది మొత్తం దళిత జాతికి అవమానం జరిగినట్టుగా ఇక్కడ బీఆర్ఎస్ నేతలు ఆరోపిస్తున్నారు. కానీ మొత్తం జాతికి kcr అవమానం చేసిండు, మొత్తం జాతికి kcr అన్యాయం చేసిండు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇక్కడ kcr దళిత వ్యక్తినే తెలంగాణ మొట్టమొదటి ముఖ్యమంత్రిగా చేస్తానటువంటి kcr చేయలేదే. దళితులకు మూడెకరాల పొలం ఇస్తా అని చెప్పి మొత్తం అడ్డంగా దళిత జాతి మొత్తాన్ని kcr మోసం చేసిండు, ఇది మోసం కాదా అని చెప్పి మాట్లాడుతున్నారు. అలాగే kcr దళిత బంధు అనే పథకాన్ని పెట్టి అది నేరుగా దళితులకు చేరకుండా ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ కూడా ఆ దళిత బంధు పథకాన్ని సగానికి పైగా తినేశారు, ఇది దళిత జాతికి అవమానం కాదా అని చెప్పేసి ఇక్కడ చాలామంది బీఆర్ఎస్ నాయకులు, దీనికి సంబంధించి చాలామంది జర్నలిస్టులు కూడా దీనిపైన మాట్లాడారు. మొత్తానికి ఇక్కడ దళిత కాడనే వాడకండి, దళితులు ఎక్కువలే కాదు, ఇక్కడ బీసీ మంత్రికి కూడా అవమానం జరిగిందని బీసీలు అంటున్నారు. ముఖ్యంగా అది కూడా పరిగణలోకి తీసుకోవాల్సిన విషయమే. ఒకవేళ భట్టి విక్రమార్క గారికి అన్యాయం జరిగితే, భట్టి విక్రమార్క గారికి అవమానం జరిగితే ఖచ్చితంగా అది కొండా సురేఖ గారికి కూడా అన్యాయం జరిగినట్టే, కొండా సురేఖ గారికి కూడా అక్కడ అవమానం జరిగినట్టే. ఆమె ఒక మహిళా మంత్రి. ఇక్కడ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి సతీమణి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే ఉత్తమ్ కుమార్ రెడ్డి వీళ్ళకు ఉన్నాయి. కానీ ఇక్కడ భట్టి విక్రమార్క గారికి అలాగే కొండా సురేఖ గారికి కేవలం స్టూల్స్ ఎందుకు లేవు? యాదాద్రి ఒక ఒక పెద్ద దేవాలయం, తెలంగాణ తిరుపతి లాగా అందరూ భావిస్తారు. అలాంటి ఒక పెద్ద దేవాలయంలో ఇంత లోపం ఉందా? అది ఎండోమెంట్ లోపమా, సిబ్బంది లోపమా అనేది కూడా తెలుసుకోవాలంటున్నారు చాలామంది. సో మొత్తానికి కూడా ఇక్కడ కొండా సురేఖ గారికి కూడా అవమానం జరిగింది అంటున్నారు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు, అలాగే బీసీ నాయకులు కూడా. దళితులు కాదు, ఇక్కడ బీసీలకు కూడా అన్యాయం జరిగింది, అది ఎవరు మాట్లాడారు అని చెప్పేసి చాలామంది బీసీలు మాట్లాడుతున్నారు.